హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Hima. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఈవినింగ్ మాట. సో పైకి జున్ను వాళ్ళు అయితే పైన తింటాం ఫుడ్ అన్నారు, ఒక్కోసారి పైన తింటారు. సో సరదాగా అలా పైకి తీసుకెళ్ళాం. ఈరోజు వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూసేయండి. Evening vlog.
ఉంటుందా?
ఏంటి ఏంటి
అమ్మా
అమ్మా?
స్విమ్మింగ్ పూల్ ఆట పెట్టుకుని అందులో గాలి ఊపి అప్పుడు వాటర్ వేసి పొద్దుతుంటే ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఉంటుందా? ఓకే. ఈవినింగ్ చూడండి, మబ్బు వేసింది ఫుల్గా. ఏ జున్ను, వర్షం నీళ్ళు ఇంకా పోలేదే, ఇంకా ఉన్నాయి. నేనైతే ఇప్పుడు మా జున్ను వాళ్ళకి పెరుగన్నం తీసుకొచ్చా. ఓకే.
అత్తమ్మా అత్తమ్మా
ఆ? అదే మరి అయ్యే కష్టాలంటే. నెత్తుకుంటాను రా. ఏం లేదు, అక్కడ మొక్కలు అడ్డొచ్చేసినాయి.
ఎక్కడుందమ్మది?
అక్కడ ఉంది జేసీబీ, అక్కడ ఉంది మొక్కలు వెనకాల ఉంది. దా ఎత్తుకుంటాను రా. దా తల్లి, ఇలా చూడు ఒకసారి. ఇంక ఇలా అయితే నేను కింద తీసుకెళ్ళిపోనా మరి? రైట్ రా, తిరుగు ఇటు తిరుగు. ఇంకో హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఆ?
నీటి అక్కడ ఉంది నా జేసీబీ.
ఏంటి పేర్లు చూసుకుంటున్నారా ఏంటి? ఆ? జున్ను నీకు ఎంత వచ్చిందిరా?
ఇలా పెట్టు.
అమ్మా అమ్మా పట్టు.
దా రావాలి.
అమ్మా అమ్మా.
అదే ఆంటలేదు, అదే అదే మధ్యాహ్నంలా ఉంది, సాయంత్రం లేదు.
10 రూపాయల, 12,000, 30,000.
జేసీబీ చూస్తావా? రోజు చూస్తున్నావు కదా. నీది అయిపోయింది జున్ను, రా రావాలి. అలా చివరి పరిగెట్టద్దు, వాటర్ ఉన్నాయటంతా.
ఇంకా
ఇంకా
ఇంకా మీరు కూడా వచ్చేయండి, వాటర్ ఫాల్స్కి వెళ్దాం.
వాటర్ Bye bye bye
JCB ఉంది అక్కడ. జున్నాక్షి bye అండి.
bye bye.
First అయితే ఇవి లేవు, గోడ వరకే. ఇవి మళ్ళీ జున్ను వాళ్ళ డాడీ వేయించారు కాబట్టి, అంటే పిల్లల కోసం వేయించారు. ఇవి ఒకవేళ పైకి వస్తారేమో వాళ్ళు ఎక్కుతారు కదా అనేసి వేయించారు. అది వేయడం కూడా సరిపోయింది, లేకపోతే గోడ వరకే ఉండేది. జున్ను పనిచేస్తుంది కదా జున్ను. ఈవినింగ్ 6:30 అలా అవుతుంది, కానీ క్లైమేట్ చూడండి 6:30 అయినట్టే లేదు. జున్ను ఇద్దరిని ఎలా ఎత్తుకుంటాడు?
ఇలాగా.
ఎక్కడికి వెళ్తున్నావు? ఇలా చూడమ్మా.
పూతానికి.
పోతావా?
తీర్థం రా.
పోతావా తీస్తావా? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అక్షి? తీస్తావా?
ఫ్రైడేస్ ఎక్కువ వస్తాయి.
డాడీ
చెప్తావా?
డాడీ ఇప్పుడు.
అంత స్ట్రీట్ ఫుడ్ కదా జస్ట్.
డాడీ తిప్పుడాడు బాబు.
నువ్వు ఆగరా బాబు.
నా తిప్పుడాడు ముందు డాడీ.
ఆగుతావా? ఆగు, చెప్పు, మాట చెప్పు. అందరూ తినేసి వెళ్దాం రా. నువ్వు తినద్దులే, నువ్వు తినద్దులే, కూర్చో.
డాడీ బాగా అమ్మ తిన్నామన్నారు. డాడీ అమ్మ తిన్నామన్నారు.
అరే వెళ్దాం రా, తీసుకెళ్తాను నేను, రా ముందు.
ఈరోజు ఈవినింగ్ అయితే స్ట్రీట్ ఫుడ్కి వెళ్ళాం తినడానికి. సో వెళ్ళి ఫ్రైడ్ రైస్ అయితే తిన్నాం. ఎప్పుడు వెళ్ళినా అక్కడే తింటాం, బాగుంటుంది పిల్లలకు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇలా గడిచింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.